నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. కరకగూడెం మండలం నీలాద్రిపేట అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్ పై మీడియాతో మాట్లాడుతున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్.
ఈరోజు నిషేధిత మావోయిస్టులు అదేవిధంగా పోలీసులకు మధ్య ఎదురుకాల్పులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరిగింది. దీంట్లో ఏరియా డామినేషన్లో కూంబింగ్ ఆపరేషన్లో ఉన్న పోలీస్ పార్టీకి వీళ్ళు మావోయిస్టులు తారసపడడం జరిగింది. ఎదురుకాల్పుల్లో ఒక 6 మెంబర్స్ చనిపోవడం జరిగింది. దీంట్లో ఒక 4 మెంబర్స్ మేల్, అదేవిధంగా 2 ఫిమేల్ మెంబర్స్. వాళ్ళది ఆ ప్రొసీజర్ అంతా కూడా ఇప్పుడు ఫాలో అవుతున్నాం మేము. ఒకసారి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫార్మ్ చేసి అసలు ఆ డీటెయిల్స్ ఏంటిది అనేది కూడా ఒకసారి అఫీషియల్గా మీకు కమ్యూనికేట్ చేస్తాం. మొత్తానికైతే దీంట్లో ఒక 6 members, 4 male, 2 female. దీంట్లో కొన్ని వెపన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది.
సార్, బూటకప్ప ఆరోపణలు వస్తున్నాయి, ఇది నిజమా వద్దా?
అవి ఎప్పటికి వస్తాయి కదా.
దళ కమాండర్
వాళ్ళు ఇద్దరు
మాస్ అయిన వ్యక్తి మిస్ అయ్యారన్న, అది కూడా నిజమా?
దీంట్లో మనకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, దానికోసం కూడా కూంబింగ్ ఆపరేషన్ జరుగుతుంది. ఎవరైతే మిస్ అయిన వ్యక్తి ఉన్నారో అతని కోసం కూడా కూంబింగ్ ఆపరేషన్ చేస్తున్నాము. దీంతో పాటు ఒక 6 మెంబర్స్తో పాటు మనకు కొన్ని ఇంపార్టెంట్ AK-47 ఇట్లాంటి వెపన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది.
సార్, ఈ బాడీలు ఏమైనా ఐడెంటిఫై అయినాయా సార్? బాడీలు ఏమైనా ఐడెంటిఫై అయినాయా సార్?
లేదండి, ఇంకా బాడీస్ ఇంకా ఐడెంటిఫై కాలేదు. 6 మెంబర్స్ మొత్తానికి 4 మేల్, 2 ఫిమేల్. అది ఇంకా ప్రాసెస్.
ఎంతమంది జవాన్లు గాయపడ్డారు సార్?
మన జవాన్లు ఎంతమంది ఉన్నారు?
ఇందులో ఒక 2 మెంబర్స్ అయ్యి ఉండే, అది మేజర్ ఇంజూరీస్ కాదండి, like they are absolutely.
Sir, వాళ్ళని హైదరాబాద్ హెలికాప్టర్లో షిఫ్ట్ చేస్తాం.
లేదండి, మేజర్ ఇంజూరీస్ ఏం కాదు.
సార్, ఎన్ని బలగాలు సార్? సార్, ఎన్ని బలగాలు పాల్గొన్నారు సార్ దీనిలో?
దీంట్లోన
ఏ department sir? Greyhound sir?
One by one, one by one brother.
Local police.
One by one అడగండి.
ఎన్ని బలగాలు సార్? ఎన్ని బలగాలు పాల్గొన్నారు సార్?
నియర్లీ 150 వరకు సిబ్బంది పాల్గొన్నారు దీంట్లో.
సార్.
అంతా గ్రేహౌండ్స్ సార్?
లేదు లేదు, అందరూ కలిపి.
సార్, ఇది ఎవరి నేతృత్వం జరిగింది సార్? గ్రేహౌండ్స్ బలగాలు స్టీఫెన్ రవీంద్ర సార్ అట్లా అంటున్నారు, ఆయన చెప్పగలుగుతారా?